June పదిహేను, పదహారు, పదిహేడవ తారీఖుల్లో vrushaba రాశి వారికి ఒక పెద్ద కోరిక తీరి అతిపెద్ద శుభవార్తను వింటారు. నక్కతోక తొక్కినట్టే అదృష్ట యోగం అనేది ఈ సమయంలో వీరిని విపరీతంగా పడుతుంది. అయితే జూన్ పదిహేను, పదహారు, పదిహేడవ తారీఖుల్లో vrushaba రాశి వారికి ఎలాంటి అదృష్ట యోగం పడుతుంది, ఎలాంటి ఒక పెద్ద
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
శుభవార్తను వినబోతూ ఉన్నారు. ఆ శుభవార్త తెలిస్తే ఆనందం పట్టలేక ఎగిరి గంతేస్తారు. ఆ శుభవార్త ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. vrushaba రాశి వారు మాత్రం వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశి అనేది రాశి చక్రంలో అంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణిస్తూ ఉంటారు. వీరికి కోపం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కోపంతో మాత్రం పనులు కావు అని ఈ రాశి వారికి చాలా స్పష్టంగా తెలుసు. అయితే కొన్నిసార్లు వీరి యొక్క కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉంటారు. ఆ సమయంలో కూడా వీరు ఎంతో కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే స్త్రీలకి, ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే ఉన్నారో మొహంపైనే మాట్లాడటం అలవాటు. ఏదున్నా సరే మొహంపైనే మాట్లాడేస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తులు ఏమనుకుంటున్నారు ఏంటి అనేటటువంటి ఆలోచన విధానం కూడా ఉండదు. కానీ ఏదైనా సరే సూటిగా ముక్కుసూటిగా చెప్పేస్తూ ఉంటారు. అలానే వీరికి పనిలో మాత్రం పట్టుదల ఎక్కువగా ఉంటుంది. దానికి తగ్గ అదృష్టము ఉంటుంది. కష్టపడే స్వభావం ఉంటుంది. కష్టపడిన దానిని ఖచ్చితంగా అందుకునే స్వభావం, వ్యక్తిత్వం కూడా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇలా మంచి అంటే ఏదైనా సరే సాధించాలి అంటే సాధించేంత వరకు నిద్రపోరు. వీరికి అదృష్టం కూడా తోడవుతుంది. అయితే కొంతమంది vrushaba రాశి వారు ఇలా అనుకోవచ్చు, మాకు అదృష్టమే లేదు, ఎప్పుడూ కష్టాలే, ఎప్పుడు సమస్యలే, ఎప్పుడు కన్నీళ్ళే, ఎప్పుడు బాధలే అని. అయితే ఈరోజు సమస్యలు ఉన్నాయని బాధపడకూడదు. ప్రతి మనిషి లైఫ్లో ఖచ్చితంగా సమస్యలు ఉంటాయి. ఎంతటి అదృష్ట జాతకులు అయినా సరే సమస్యలు లేనటువంటి వ్యక్తులు ఉండరు. ఒకవేళ అలాంటి వ్యక్తులు ఉన్నా సరే వాది లైఫ్ అని అంటే సరి అయినటువంటి దిశలో లేదు అని అర్థం. ఎందుకంటే కష్ట సుఖాలు ఉంటేనే లైఫ్కి అసలైన అదృష్టం. ముఖ్యంగా కష్టాలను దాటుకొని విజయాన్ని సాధిస్తేనే అసలైన అదృష్టానికి అర్థం కూడా. అయితే అదృష్టం అనేది ఊరికనే వస్తే అది ఎక్కువ రోజులు ఉండదు. అది ఏదో ఒక రూపంలో మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళిపోతుంది. కష్టపడిన తర్వాత అదృష్టం వస్తే అది చివరి వరకు ఉంటుంది. కనుక అదృష్టం అనేది పొందాలి అంటే, ఆర్థికంగా సమస్యలు తొలగిపోవాలి అంటే మనం పూజలు చేస్తూ ఉంటాం చాలామంది. అయినా సరే పూజలకి ప్రతిఫలం అనేది లేదు అని కూడా భావిస్తూ ఉంటారు. పూజలకి ఎప్పుడైనా సరే ఫలితం ప్రతిఫలితం పొందాలి అంటే గనక మనం ఓన్లీ పూజలు చేయటమే కాదు, ఏదో చేసామా చేసామన్నట్టుగా కాదు, దేహశుద్ధితో కాదు, మనస్సు శుద్ధితో చేయాలి. మనస్సు ఎప్పుడూ నిర్మలంగా ఉండాలి. ఎదుటి వ్యక్తులు ఆపదలో ఉంటే ఏ సమయంలో అయినా సరే ఆదుకునే మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. ఆర్థికంగా కూడా సమస్యలను తొలగించుకోవటానికి ప్రయత్నించే ప్రయత్నంలో కూడా ఎదుటివారు ఆర్థికంగా ఎదగటానికి అంటే చూడాలి, ఎదుటి వారిని ఎంకరేజ్ చేయాలి. కానీ కొంతమంది ఎలా ఉంటారు అంటే ఎదుటి వ్యక్తులు అంటే మాకు లేకపోయినా పర్లేదు, కానీ ఎదుటి వ్యక్తులు మాత్రం బాగుండకూడదు అనేటటువంటి ఆలోచన ఉంటుంది. కానీ ఈ సమయంలో ఎదుటి వ్యక్తులు అలా అంటే ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తులు ఎదగలేరు, అలానే ఎదుటి వ్యక్తులను ఎదగకుండా ఆపాలి అనేటటువంటి భావనతో ఉంటే మాత్రం వారికి అస్సలు బాగుండదు అని చెప్పుకోవచ్చు. వారు ఎన్ని పూజలు చేసినా అవన్నీ కూడా విఫలమే అని చెప్పుకోవచ్చు. వాటికి ఫలితం అనేది అస్సలు ఉండదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇలా vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఆర్థిక పరంగా మీకు బాగుండాలి అన్నా, మీరు గోచారం అద్భుతంగా ఉండాలి అన్నా, రాబోయే సమస్యల నుండి విముక్తిని పొందాలి అన్నా, సమస్యలు రాకుండా ఉండాలి అన్నా, ఉద్యోగ పరంగా మీరు మంచి ప్రమోషన్లు అందుకోవాలి అన్నా, మీ యొక్క పై అధికారుల చేత ప్రశంసలను పొందాలి అన్నా, మీ యొక్క తోటి కొలీగ్స్తో కలిసి మీరు సంతోషంగా ఉండాలి అన్నా, మీ ఇంట్లో ఉండే భార్యాభర్తల సమస్యలే కావచ్చు, పిల్లల నుండి సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఇవన్నీ తొలగిపోయి ఒత్తిడి నుండి బయటికి రావాలి అన్నా సరే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా ఇష్టదైవారాధనతో పాటు దాన ధర్మాలు చేయాలి. ఆపదలో ఉండే వారిని రక్షించడానికి ప్రయత్నించాలి. వచ్చిన అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు. ఏదైనా సరే చిన్న అవకాశమైనా పెద్ద అవకాశమైనా అస్సలు కూడా ఆ వదులుకోకూడదు. ఇలా మీకు ఏవైనా సమస్యలు వస్తే గనక ఆ సమస్యలు అనేవి ఖచ్చితంగా కూడా వదులుకో అంటే ఆ సమస్యల నుండి బయటికి రావాలి. ఆర్థికంగా బాగుండాలి, కుటుంబ పరంగా బాగుండాలి అనుకుంటే గనక ఖచ్చితంగా కూడా మీరు ఈ యొక్క పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. మీ కుటుంబం పైన మీ పైన ఏదైనా దృష్టి అంటే దృష్టి సోకినా సరే మీరు ఎప్పుడూ కూడా బాగుండలేరు. అంటే ఇంట్లో ఎప్పుడు బాగుండాలి అంటే ఇంటి యజమాని బాగుండాలి. యజమాని బాగుండాలి అంటే ఆ యజమానికి దృష్టి దోషం లేకుండా ఉండాలి. ఎప్పుడైనా సంపాదించే వ్యక్తులపైనే చెడు దృష్టి ఎక్కువగా ఉంటుంది. దానిని మీరు ఈ సమయంలో తొలగించుకోవాలి అంటే నవగ్రహాల పూజ చేయాలి. గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తేనే మనం జీవితంలో సంతోషంగా ఉంటాము.
తొమ్మిది గ్రహాల యొక్క అనుకూలతను పొందాలి అంటే తప్పకుండా నవగ్రహాల పూజ చేయాలి. అప్పుడే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, కష్టాలు కూడా తొలగిపోతాయి. వ్యాపారులకి కూడా ఈ సమయంలో అదృష్ట యోగం అనేది వస్తుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకి కూడా అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా అన్ని విధాలుగా బాగుంటుంది. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న విభేదాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో అయితే వృత్తి ఉద్యోగ పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంది అంటే అది అసలైన అదృష్టం అని చెప్పుకోవచ్చు. మీరు చేస్తున్నటువంటిది చిన్న పనా పెద్ద పనా అని కాదు, చేసే పనిలో మీకు ప్రతి అంటే ప్రతిఫలం ఉంది అంటే చాలు. ఇక మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటే అది అసలైన అదృష్టం. ఈ vrushaba రాశి వారికి ఈ సమయంలో ఖచ్చితంగా కూడా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. అలానే ఒక పెద్ద శుభవార్తను అయితే వింటారు. ఇంతకీ ఆ పెద్ద శుభవార్త ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పెద్ద శుభవార్తతో పాటు నక్కతోక తొక్కినట్టే అదృష్టయోగం ఉంది. ఏలినాటి శని ప్రభావం మెల్లిమెల్లిగా తొలగిపోవటం వల్ల వీరికి అదృష్ట యోగం అనేది పట్టుకోవటం జరుగుతుంది. అందువల్ల వీరు ఒక పెద్ద శుభవార్తను వింటారు. అది ఏం ఏమిటి అంటే గనక ఎవరికి అయినా సరే తమ సంతానం అంటే తమ పిల్లలకి ఒక మంచి ఉద్యోగం వచ్చి లైఫ్లో వెల్ సెటిల్డ్ అవుతున్నారు అంటే అంతకు మించిన అదృష్టం, అంతకు మించిన శుభవార్త ఇంకొకటి ఉండకపోవచ్చు. ఇక అలానే ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన వ్యక్తుల వారి యొక్క పిల్లలకి మంచి ఉద్యోగం ఎప్పటి నుండో అంటే వారి యొక్క లైఫ్ గోల్ ఎప్పటి నుండో ఉంది, అది ఈ సమయంలో నెరవేరింది అంటే ఖచ్చితంగా కూడా చాలా ఆనందపడతారు, చాలా సంతోషపడతారు. మీ యొక్క కుటుంబంలో కూడా చాలా సంతోషం, ఆనందం అనేది ఉండడం జరుగుతుంది. ఇక మీకు ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోవటం జరుగుతుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ విధంగా ఆర్థిక సమస్యలు తొలగిపోయి అదృష్ట యోగం కూడా కలిసి వచ్చి పెద్ద శుభవార్తను వింటారు. నక్కతోక తొక్కినట్టే అదృష్టం పట్టుకుంది అని కూడా భావిస్తారని చెప్పుకోవచ్చు. ఇక మీకు జాతక పరంగా చూసుకున్న, మీకు ఏ ఎలా చూసుకున్న vrushaba రాశి వారికి అదృష్ట యోగం అయితే విపరీతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.